నమస్తే అండి. పుదీనా ఉంది, పుదీనా కారపొడి చేసుకుంటున్నాను. కింద ఉంది, పైన ఉంది, చూసారు కదా. నేను ఇలా కోసేసండి చక్కగా. మీరు బయట కొన్న పుదీనా అయితే 1కి 4 సార్లు కడిగి తడి క్లాత్ మీద ఆరపెట్టుకుని మనం చేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను, మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది పుదీనా కారం. అన్నంలోకి మనకి ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. నేను పిల్లలకి పంపిస్తానికి చేస్తున్నా. కొంచెం కారాలు కారపొడులు కావాలి వాళ్ళకి. నేను చేసే కారపొడులు మీకు తప్పకుండా నేను మీకు పోస్ట్ చేస్తాను. కరేపాకు, ఇట్లా పుదీనా, ములగాకు పొడి, కొబ్బరి పొడి, కంది పొడి, ఇలా మొత్తం పొడులన్నీ చేసి పంపిస్తానికి నేను ప్రిపేర్ అవుతున్నా. మనం పుదీనాని ఎంత బాగా కట్ చేసామంటే అంత బాగా చిగుర్లు వస్తాయి. నేను అందుకని పుదీనాని ఇలా కట్ చేసుకుని ఆర్గానిక్ మన ఇంట్లో పండించిన వాటితో చేయాలని తడి క్లాత్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. చూసారుగా ఎంత వచ్చిందో. ఇంకా పైన ఉంది, పైన కూడా కోసేసి లెంగ్తీ అయిపోతుంది. మనం ఇది మన ఇంట్లో ఇలా పండించుకుంటే ఎక్కువ కడగక్కర్లా. బయట కొంటే మట్టికి కొంచెం ఉప్పేసి కడిగి మీరు తడి క్లాత్ మీద ఒక 5-6 గంటలు, నేనైతే ఒక రోజల్లా ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసి చేస్తాను. పైకి వెళ్ళి కూడా కోసుకుని వస్తాను. ఇలా లేత కొమ్మలు వేసుకోండి, ముదురు కొమ్మలు వేయమాకండి. ఎందుకంటే ముదురు కొమ్మలు వేస్తే నలగవు. మనం ఇంట్లో కట్ చేసిన కొద్దికి ఇట్లా చిగుర్లు వస్తూ ఉంటాయి కదా, ఈ చిగురు వేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. పిల్లలకి చిన్నప్పుడు నులి పురుగులు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి పుదీనా ఎక్కువ వాడితే. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ పుదీనా పచ్చడి, పుదీనా కారాలు అట్లా చేయండి. నేను మన ఇంట్లో వచ్చిన మిద్దె తోటలో వచ్చిన పుదీనా చూడండి ఎంత వచ్చిందో. నేను ఇదంతా కడిగేసి ఆరబెట్టాలి, ఆరబెట్టి మీకు చూపిస్తాను తర్వాత. ఓకేనండి, ఇవన్నీ ఒలుసుకుంటాను. ఇలా ఒలిసి కడిగి 2-3 సార్లు బాగా, 2-3 ఏంటి 4-5 సార్లు కడగండి, ఇసుక ఏమన్నా ఉంటే. మన మిద్దె తోటలో ఏదైతే అక్కర్లా. కడిగేసి ఇలా ఆరబెట్టేయండి ఫ్యాన్కి. ఆరబెట్టేసి ఈ తడి లేనప్పుడు మాత్రం చేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు తప్పకుండా. పుదీనా కారం చాలా బాగుంటుంది పిల్లలకి. నేనేం చేస్తానంటే ఫస్ట్ పని అవ్వదు కదా, గబగబా ఒలిసేసి చిన్న చిన్న కాడలు ఉందా ఇట్లా ఫ్యాన్ కాడ ఆరబెట్టేసుకుంటా. ఆరబెట్టేసుకుని ఇట్లా అటు ఎప్పుడు పని అయిపోయినా కూర్చున్నప్పుడు ఇట్లా తీసేసుకుంటా. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎట్లా చేస్తాననేది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.